Akshara News స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల పట్టణ సిఐగా బుధవారం బాధ్యతలు స్వీకరించినటువంటి బి రఘుపతి. ఈ సందర్భంగా సిఐ బి రఘుపతి అక్షర న్యూస్తో మాట్లాడుతూ సిరిసిల్ల పట్టణంలో రోడ్డు క్రాస్ సంబంధించినటువంటి నియమ నిబంధనలు ప్రజలు తప్పకుండా పాటించాలని, పట్టణ ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉండి సేవలు అందిస్తారని తెలియజేశారు. ప్రజలు నిత్యం విధుల్లో నిలవాలని, శాంతి భద్రతల విషయంలో ప్రజలందరూ చట్టానికి సహకరించాలని.
ప్రజలకు ఎలాంటి సూచనలు ఇవ్వగలుగుతారు, ఎలాంటి చెప్పాలనుకుంటున్నారు? ప్రజలకు ఎలాంటి సూచనలు ఇవ్వగలుగుతారు, ఎలాంటి చెప్పాలనుకుంటున్నారు?
పట్టణ ప్రజలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా నేను ఈరోజు ఈ సిరిసిల్ల పట్టణానికి ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సిరిసిల్ల పట్టణంలో ఈ రోడ్ ట్రాఫిక్ సంబంధించినటువంటి రూల్స్ ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి ఈ పట్టణ ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఇలీగల్ యాక్టివిటీస్ ఉంటాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా కానీ డైరెక్ట్గా కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. సో ఏదన్నా కానీ డైరెక్ట్ ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను.
Okay, thank you sir.